నమస్కారం అమ్మ, ఈరోజు రవ్వ లడ్డు చేసి చూపిస్తాను రండి. ముందుగా ఇగోండి పొయ్యి వెలిగించుకోవాలి. గిన్నె ఇగోనమ్మా నూక చూసారు కదండి, దీని నిండా వేసినా మళ్ళీ దీని నిండా పంచదార కూడా వేయాలండి. ఇది కొద్దిగా అండి గోధుమ రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. నూక వేగిపోయిందమ్మా. ఇప్పుడు చిన్న పేనం పెట్టుకుని జీడిపప్పు వేపుదాం. నెయ్యి వేస్తున్నానమ్మా. పప్పు వేస్తున్నానండి. ఈ దోరగా వేగాలమ్మా, కొద్దిగా ఎరుపు వచ్చే వరకు వేగితే బాగుంటాయి. తల్లి అమ్మా గ్యాస్ కట్టేస్తున్నా. చూడండి అమ్మా, నూక వేడుకున్నప్పుడే పంచదార వేసుకోవాలండి, ఉండవుద్ది. ఇదిగోండి యాలక పొడి.
నువ్వే తిందిగానమ్మా, నీకే.
ఇదిగోండి జీడిపప్పు నెయ్యి వేసాకండి ఇలా కలుపుకోవాలండి. బాగా కలిసే వరకు ఇలా కలుపుకుంటే అండి. ఇదిగోండి కొంచెం చక్కెర పాలు కూడా వేసుకుంటే అండి ఉండ బాగా అవుద్దండి. అన్నీ వేసి కలిపాను కదమ్మా, కాసేపు ఇలా దగ్గరికి నొక్కుంటే ఉండ బాగా అవుద్దండి పంచదార కరిగి. ఉండ చేసుకోనాక పదును కుదిరిందమ్మా, ఉండ బాగా అవుతుంది. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకుని పళ్ళెంలో పెట్టుకుంటే అమ్మ చల్లారి గట్టి పడతాయి.
ఇందులో అమ్మ ఇంకా కొబ్బరికాయ కూడా కూరు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికి కొబ్బరికాయ లేక నేను వేయలేదు. ఈ ఉండలు ఇంకోండి మా మనవడికి ఎంత ఇష్టం అండి, అందుకే చేస్తున్నాను. మా మనవడికి చాలా ఇష్టం అండి.
హాయ్ చెప్తానా? హాయ్ చెప్.
గట్టిగా చెప్పు హాయ్. అది తీసాను. చూసారు కదండి, ఈ విధంగా అన్నీ ఉండలు చేసుకుని ఇలా పళ్ళెంలో పెట్టుకుంటే అండి చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవచ్చు. చూసారమ్మా, రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. చూడండి, ఒకటి తిని చూపిస్తాను. అబ్బా, చాలా బాగుందండి. ఎంత మధురంగా ఉందో అండి నిజంగా. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.